Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను. అదే అండి, ఈ రాయలసీమ ప్రాంతంలో ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ చేసుకునే స్నాక్ ఐటమ్ అండి. అదే వెల్లుల్లి కారం బొరుగులు. నిజంగా చాలా బాగుంటాయి. ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూసుకుందామా. నేను ముందుగా ఒక కడాయి తీసుకున్నాను. అందులో ఒక గెరిట ఆయిల్ వేస్తున్నాను. అందులోకి నేనైతే ఇక్కడ హాఫ్ కప్ అంత పల్లీలు, హాఫ్ కప్ అంతా పుట్నాలు తీసుకొని దోరగా వేయించుకుంటున్నానండి. ఈ రంగులేకి రావాలి. ఈ రంగులేకి వచ్చిన తర్వాత నేను వెల్లుల్లి ఒక పెద్ద పాయను తీసుకొని ఇలాగా కచ్చా పచ్చాగా దంచుకున్నాను. ఇలా దంచుకున్న దాన్ని వేసుకుని ఇప్పుడు స్టవ్ కట్టేసి ఒక టేబుల్ స్పూన్ అంతా చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. లేదు, ఇది గమనించండి. నేను ఇక్కడ ఒక పెద్ద బౌల్ నిండా బొరుగులు తీసుకుంటున్నాను. అది రాయలసీమలో బొరుగులు అంటారు. మే ఎక్కడ ఏ ప్రాంతంలో పిలిచినా అదే టేస్టే కదండి. చూడండి, ఇలాగ నేను వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ ఎంత అంటే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేయండి. ఎందుకంటే ఈ కారం పొడిలో ఈ వెల్లుల్లి ఘాటుకి సరిపోతుందండి. ఇలా వేసేసుకొని హ్యాపీగా కలిపిచ్చేసి ఇచ్చేయండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అంటేనే ఈ ఖచ్చితంగా ఈ వెల్లుల్లి బొరుగులు ఉండాల్సిందేదే అండి. అంత బాగుంటుంది. మరి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మీరు కమెంట్ చేయండి. నిజంగా చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ నేను మిరపకాయ బజ్జీ కానీ ఏ వడైనా కానీ చాలా బాగుంటాయండి. నిజంగా అంత బాగుండే స్నాక్ ఐటము. నేను బారా మసాలా ఎలా చేసుకోవాలో కానీ నేను రేపు కానీ ఎల్లుండి వీడియోలో కానీ ఖచ్చితంగా చూపిస్తాను. ఈ వెల్లుల్లి బొరుగులతో బారా మసాలా చేయించు చేయించుకుంటే అంత బాగుంటుంది. బారా మసాలా అంటే ఏంటా అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్ మీరు? ఈ అనంతపూర్ జిల్లాలో అయితే బారా మసాలా అంటారు. కొద్ది కొద్ది ప్రాంతాల్లో అయితే మసాలా బొరుగులు అంటారు. చాలా బాగుంటాయి కదండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా చాలా బాగుంటాయి. అందరికీ నచ్చే స్నాక్ ఐటమ్ అండి. మరి ట్రై చేయండి. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకునే వెల్లుల్లి కారం బొరుగులు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.